Chandrababu Naidu గారు అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ అయినా ఈ మధ్య పదే పదే ఒక అంశాన్ని వాళ్ళు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యక్షంగా పాల్గొని మరి దాన్ని హైలైట్ చేసే ప్రయత్నం. ఏంటది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమవుతోంది అని, జలాశయాలన్నీ నిండిపోయాయి అని, సమర్థవంతమైన పాలకుడికి ప్రకృతి సహకరిస్తుంది అని, ఇదంతా జనాల్లోకి ఎక్కించే ప్రయత్నం. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎగువన ఎక్కువ వర్షాలు కురిసి జలాశయం శ్రీశైలం నుండి గేట్లు తీసి పొంగితే అక్కడికి వెళ్ళి జలహారతి ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విపరీతంగా వర్షాలు పడుతూ ఉన్నాయనే దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ అందులో తప్పు లేకపోవచ్చు వాళ్ళు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే కరువు రాజ్యం వెళ్తుందని, ఎప్పుడు చూసినా కరువు మండలాలను ప్రకటించాల్సిన పరిస్థితి ఉంటుంది అని ఇటువంటి ఏమంటారు విమర్శలు చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ విమర్శలకు సమాధానంగా కావచ్చు వీళ్ళు దీన్ని హైలైట్ చేసుకుంటూ ఉన్నారు. ఇలా హైలైట్ చేసుకోవడంలో తప్పు లేకపోతే సరే, అన్ని చోట్ల వర్షాలు పడ్డాయా అని అంటే ఇప్పుడు మా మా ఊర్లో ఏడ వానలు పడుతున్నాయి, శనిక్కాయలు శనగిత్తనాలు కానీ శాలలో వేసుకోక చాలామంది అట్లే పెట్టుకున్నారు. ఏడ దున్ని వేయాలంటే వానలు పడాలి కదా, ఏడ పడట్లే. సరే కొన్ని చోట్ల పడుతూ ఉన్నాయి పోనీయండి, ఎగువను బాగా కురిశాయి కాబట్టి కింద జలాశయాలు నిండినాయి పోనీయండి. టీడీపీ హైలైట్ చేసుకోవడంలో వాళ్ళ రాజకీయ ఆ వ్యూ పాయింట్ను, దాని వెనకలు ఉన్నటువంటి వాళ్ళ స్ట్రాటజీని మనమేమీ తప్పు పట్టట్లేదు. అయితే ఇక్కడ వచ్చిందల్లా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనతో కంపేర్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి సహకరించి సస్యశ్యామలం అవుతోంది. అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు నూట ఇరవై ఐదు ఏళ్ల కిందటి కరువు ఎలా ఉందో అలా ఉండే ఐదు సంవత్సరాలు అని చెప్పి వీళ్ళు కమెంట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ట్వీట్లు చేస్తూ ఉన్నారు, వాళ్ళ సోషల్ మీడియా దీన్ని ప్రమోట్ చేస్తూ ఉంది. అదిగో ఇక్కడే పప్పులో కాలేశారు, ఇక్కడే పప్పులో కాలేశారు. ఎందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వర్షం పడిందా లేదా అన్నదానికి కొన్ని స్టాటిస్టిక్స్ ఉంటాయిగా. ఇప్పుడు నేను చెప్పడం లేదు, మీరు ఫోన్ తీసుకొని కొట్టండి, ఏమని ఇట్లా ఫోన్ పట్టుకొని rainfall statistics in two thousand nineteen, twenty, twenty one, twenty two, twenty three rainfall statistics అని కొట్టండి. దేశం మొత్తం ఏ ఏ రాష్ట్రంలో ఎంత ఉంది, ఐదేళ్ళు ఎక్కడ ఎక్కువ పడింది అనేది వస్తుంది కదా. ఐదు సంవత్సరాల్లో కరువు మండలాలు ఏంటో మీరు టైప్ చేసి నాకు రిజల్ట్ చెప్పండి. ఒక్క కరువు మండలం లేదు, కరువు మండలాలే లేవు, వర్షాలు బ్రహ్మాండంగా పడ్డాయి.
అదే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెయిన్ఫాల్ స్టాటిస్టిక్స్ కొట్టండి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కరువు మండలాలను కొట్టండి, రిజల్ట్ చూడండి. నేను చెప్పట్లే కాదు, రిజల్ట్ చూడండి. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నూట ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఉన్నంత కరువు ఉంది అన్నది అబద్ధం, అన్నది అబద్ధం. చంద్రబాబు నాయుడు గారు వస్తే కరువు వస్తుంది అనే ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసం ఇప్పుడు పొంగుతున్న జలాశయాలు వీటన్నిటిని మీరు ఏమంటారు రెఫరెన్స్గా తీసుకొని మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవడంలో తప్పు లేకపోవచ్చు. కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీగా ఇలా అబద్ధాలను ప్రచారం చేస్తే డెఫినెట్లీ నిజాలు ఏంటో మాట్లాడుకోవాల్సి వస్తుంది కదా. కరువు మండలాలే సెర్చ్ చేయండి, రెయిన్ఫాల్ స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ సెర్చ్ చేయండి, వర్షాలు పడంది ఎప్పుడో చూడండి. ఇది మళ్ళీ మీరే తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవడానికి కారణం కాదు, ఖచ్చితంగా అవుతుంది కదా.